సో స్పష్టంగా మీ పెట్టుబడులకు రక్షణ కల్పించడమే కాకుండా మీకు లాభదాయకంగా మీ వ్యాపారాలు ఉండే విధంగా మా ప్రభుత్వం యొక్క ప్రణాళికలు ఉంటాయి. ఎవరు ఎలాంటి భేషజాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి విధానాలు పూర్తిగా మార్చేస్తారేమో, లేకపోతే గతంలో హాఫ్ ఆఫ్ the వేలో ఉన్న పర్మిషన్స్ ఏమైనా రాకుండా పోతాయేమో, లేదా గవర్నమెంట్ పాలసీస్ అన్నిటిని కూడా రీరైట్ చేస్తారేమో, ఇట్లాంటి అపోహలకి తావు ఉండాల్సిన అవసరం లేదు. దాంట్లో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్ నేను చాలా గట్టిగా నమ్ముతాను. సర్టిఫికెట్ అనేది జస్ట్ ఫస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే పనికొస్తుంది, if it is degree or PhD or PG or anything. కానీ ప్రాక్టికల్గా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకపోతే, టాలెంట్ లేకపోతే, they are not going to compete with the next to him. So అందుకే మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 65 ఐటీఐలను ఈరోజు టాటాతో మేము ఎంఓయూ చేసినాము. జాయింట్ వెంచర్స్ కింద, స్కిల్ డెవలప్మెంట్ ప్లేసెస్ కింద తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ ఆల్ 65 ఐటీఐలను అన్నిటిని కూడా స్కిల్ డెవలప్మెంట్ కోసం వాళ్ళతో టైఅప్ చేసినాం. They are going to invest 2,000 crores to improve these institutions. And also we have discussed with many university people like Tech Mahindra, Tata, Century. We have requested and we have initiated to establish skilling universities in Telangana. So ఇప్పటి వరకు ప్రభుత్వాల యొక్క నిర్ణయాల వల్ల స్కిల్ డెవలప్మెంట్లో జాయిన్ అయితే డిప్లొమా సర్టిఫికేట్ వచ్చేది. Because of that reason, most of the students are not joining in those institutions. మేము ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్లో జాయిన్ అయిన వాళ్ళకు డిగ్రీ సర్టిఫికేట్ ఇవ్వాలని ఒక పాలసీ అమెండ్మెంట్ చేసినాం. దాంతో వాళ్ళు ఫర్దర్ ఎడ్యుకేషన్కి డిగ్రీ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. సో మేము ఆల్మోస్ట్ ఎస్వైఎల్ 10 డిస్ట్రిక్ట్స్లో 10 స్కిల్ యూనివర్సిటీస్ని ప్రారంభించాలి. Skill development, particular in rural ఏరియాలో ఉన్న యూత్కి ఆ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ ఇచ్చి, రెగ్యులర్ డిగ్రీ లేకపోతే రెగ్యులర్ పీజీలు చదువుకుంటా, it side to urban, regional ring road to Telangana border, rural Telangana. So comprehensive ఒక master plan, 2050 master plan for Telangana మేము కన్సల్టెంట్స్ని ఆల్రెడీ ఇన్వైట్ చేసినాం. సో తెలంగాణ మొత్తాన్ని ఒక కాంప్రహెన్సివ్, ఒక సింగిల్ యూనిట్ కింద తీసుకుని తెలంగాణ రాష్ట్రానికి రాబోయే 100 సంవత్సరాలకు అవసరమైన ప్రణాళికలు రచించి ప్రపంచంతో పోటీ పడాలనేది మా విధానము, మా ఆలోచన. నిన్నటి వరకు ప్రతి చర్చ మన దగ్గర ఉండే ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్కి పోతున్నాయి, మన దగ్గరకు వచ్చిన ఇన్వెస్ట్మెంట్ కర్ణాటకకు పోతుంది, మన దగ్గరకు వచ్చిన ఇన్వెస్ట్మెంట్ తమిళనాడుకు పోతుంది, లేదా తమిళనాడుకు వచ్చే ఇన్వెస్ట్మెంట్ మనం తెచ్చుకున్నాం, ఇట్లాంటి చర్చలు జరుగుతున్నాయి. నేను విత్ ఇన్ the కంట్రీలో కాంపిటీషన్ చేయడం అనేది హెల్దీ కాంపిటీషన్ అని నేను అనుకోవట్లే. తెలంగాణ రాష్ట్రం ప్రపంచంతోనే పోటీ పడాలనేది నా ఆలోచన, నా విధానం.